సీఎం గారు, రేపటికల్లా ఐదు వందల మంది హానెస్ట్ పీపుల్ రిక్రూట్ చేస్తాను.
దొరకరన్నారు
సార్. మీలాంటి వాళ్ళు కూడా దొరకరనుకున్నాం, కానీ దొరికారు కదా. నా ముప్పై ఏళ్ల సర్వీసులో సంపాదించడం ఎంత అంటే కొడుకుల కొడుకుల మనవళ్ళ కొడుకుల మనవళ్ళు కూడా కూర్చుని తిన్నా తరగనంత. సంపాదించడం తప్ప ఒక్క పైసా ఒక్క పైసా వదులుకున్న సీఎం నేను చూడలేదు సార్. మీరు చేస్తున్న పని చరిత్రలో మిగిలిపోతుంది. We are proud of you sir.
Sir, me security చాలా ఇంపార్టెంట్ సార్. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వచ్చాయి. You need to have a Z category protection sir.
So నా చుట్టూ black commandos. Okay,
One more thing sir, me close quarters నుంచే మీకు థ్రెట్ ఉంది సార్. ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. We can move people to interrogate. అంటే పొలిటికల్ ఇష్యూస్ ఉంటాయని చెప్తున్నాను సార్.
ఎవరు?
ధనుంజయ్ గారు నుంచి sir. We track some phone calls.
నన్ను దన్ను నేను చేయొద్దు. తను ఏమైనా చేస్తే గవర్నమెంట్ పడిపోద్ది.
సార్, ఇది చాలా సీరియస్ థ్రెట్ సార్. దీన్ని మీరు అంత ఈజీగా తీసుకోకూడదు.
ముందు నన్ను ప్రొటెక్ట్ చేయండి, ఆడి సంగతి తర్వాత. ఆ ఫస్ట్ ఆ లక్ష కోట్లు కలెక్ట్ చేసే వరకు, దాని తర్వాత ఆ లక్ష కోట్లు ఖర్చు పెట్టే వరకు. Then I'm ready to die.
Sir.
Sir.
Arjun, గుండె పిండేస్తావు, నిజంగా గుండె పిండేస్తావు. అమ్మ తిట్టినా పర్వాలేదు, నువ్వేం కమిట్మెంట్ ఇవ్వకపోయినా ఒక్క ముద్దు పెట్టుకో, పండగ చేసుకో, పండగ చేసుకో. మళ్ళీ పిండాడు. ఛాన్స్ ఇచ్చిన అడ్వాంటేజ్ తీసుకోడు.
గుర్తు తెలియని వ్యక్తులు హత్యాయత్నం చేశారు.
రాష్ట్రం ఈ దుర్ఘటనతో దిగ్భ్రాంతి చెందింది. అయితే సీఎం ప్రాణానికేమీ అపాయం లేదని తెలిసింది.
అర్జున్,
రామ్మా, ఏం కాలేదమ్మా, కూర్చో.
అయ్యో ఏంట్రా ఇది?
ఊరుకోమ్మా, ఊరుకోమ్మా. ఇప్పుడు ఏమైందని?
హాయిగా అమెరికాలో ఉండాల్సిన వాడివి నా మూలనే కదా.
ఇప్పుడు ఇప్పుడు ఏమైందనమ్మా? వీళ్ళందరూ ఉన్నారుగా నన్ను కాపాడడానికి. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కూడా ఇచ్చారు.
వెళ్ళిపోరా. ఈ దేశంలో మంచితనం అనేది చచ్చిపోయిందిరా. అందరూ రాక్షసులే. వీళ్ల మధ్య ఉండాల్సిన కర్మ నీకేం పట్టిందిరా?
ఇది కర్మ కాదమ్మా, ఇది నా అదృష్టం. ఏదో ఉందమ్మా ఈ పదవులు. కోపం, స్వార్థం, రాగద్వేషాలు అన్నీ పోయినాయమ్మా. చివరికి చావంటే కూడా భయం పోయిందమ్మా.
అలా మాట్లాడొద్దు.
ఉమ్మేస్తారా జనానికి ఈ సంగతి తెలిస్తే చెప్పు తీసుకొడతారు. రాజకీయం చెయ్యి, ఎత్తులై, కానీ ఇది పద్ధతి కాదు.
వాడు నా నోటి దగ్గర కూళ్ళకున్నోడు మాత్రం ఏమనలేదు, వెనకేసుకొచ్చావు. ఇప్పుడు ఆవేశం వచ్చిందా పెద్దనాన్న? కడుపు రగిలిపోతుంది ఇక్కడ. వదలను, వదిలే ప్రసక్తి లేదు అండి.
ఏంటి నోరు లేస్తుంది? కత్తిరిస్తా. నేను ఆవేశపడేది ఆడి గురించి కాదురా, నీ గురించి. ఇప్పుడు గాని వెళ్ళి మనం పలకరించకపోతే నువ్వు జైలు కూడి తింటావు. రేయ్, ఆడు సామాన్యుడు కాదురా, చూస్తూ ఊరుకోడు. పదవిలో లేనప్పుడే ఆడు నిన్ను ఒక ఆట ఆడిచ్చాడు. ఇప్పుడు ఆడు సీఎం. పదా. అమ్మా, ఎలా ఉన్నావురా?
బాగానే ఉన్నా
అమ్మా.
పెద్దనాన్న. మొదటి తప్పు ఊరుకుంటున్నాను. రేపటికల్లా వాడు రెసిగ్నేషన్ నా టేబుల్ మీద ఉండాలి, లేకపోతే జైలుకి పంపిస్తాను.
సీఎం అర్జున్ ప్రసాద్ పై జరిగిన దాడికి నైతిక బాధ్యత వహిస్తూ రాష్ట్ర హోంమినిస్టర్ ధనుంజయ్ తన పదవికి రాజీనామా చేశారు.
ఇదన్నమాట అసెంబ్లీ, ప్రజల చేత, ప్రజల యొక్క, ప్రజల కోసం ఎనిమిది కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు నిర్దేశించే దేవాలయం.
జయ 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 శత సహస్ర
నమస్కారం.
ఫైల్ అటు సార్.
పర్లేదు,
ఇదే సార్ మీ నాన్నగారు కూర్చున్న సీటు.
Thanks.
వస్తాను సార్.
సరే అధ్యక్ష, confiscation of disproportionate assets and prosecuting them in special courts immediately. దొంగ సొమ్ము, బ్లాక్ మనీని ఇమీడియట్గా వెలికితీసి స్పెషల్ కోర్ట్స్లో నేరస్తులు నిలబెట్టే చట్టం, అది నా ప్రపోజల్.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. What is this? కూర్చోండి.
సీఎం గారు మాట్లాడుతున్నారు కదా, కూర్చోండి. సీఎం గారు మీరు చెప్పండి.
ఏసీబీ పరిధిని పెంచి స్టేట్లో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి ప్రొఫెషనల్, ప్రజాప్రతినిధులతో సహా అందరినీ ఏసీబీ పరిధిలోకి తీసుకొచ్చే చట్టం.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
కూర్చోండి. ఏంటండి అలా గొడవ చేస్తారు? చెప్పేది వినండి కొంచెం, కూర్చోండి. Please take your seats. Srinivas గారు మీరు చెప్పండి.
అధ్యక్ష, సీఎం గారు చెప్పదలుచుకున్నది క్లారిటీతో చెప్పడం లేదు అధ్యక్ష. వీటిలో చాలా లొసుగులున్నాయి అధ్యక్ష. గవర్నమెంట్ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తా ఉంది అధ్యక్ష.
ఇన్కమ్ ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది, దాన్ని మనం ఎలా ముట్టుకోగలం అధ్యక్ష?
అధ్యక్ష, అదేం ప్రాబ్లం అవ్వదు. We'll seek the permission of the income tax. అది నేను ఆల్రెడీ సబ్మిట్ చేసిన పేపర్లో ఇచ్చాను అధ్యక్ష. అధ్యక్ష, మనం ప్రతి సంవత్సరం వందల వేల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టి గర్వపడతా ఉంటాం. కానీ మనం శాంక్షన్ చేసిన ప్రతి వంద కోట్ల రూపాయల్లో ఎనభై కోట్లు దొంగల పాలవుతుంది. అది నిజం, అందరికీ తెలిసిన నిజం.
కూర్చోండి, కూర్చోండి. What is this అండి, కూర్చోండి.
అది నిజం, అందరికీ తెలిసిన నిజం. ఆ దొంగతనం జరుగుతున్నప్పుడు మనం ఏం చేయలేదు, చేతులు కట్టుకుని కూర్చున్నాం. సిగ్గుచేటు.
ఓకే ఓకే, సిగ్గుచెట్టు అన్న పదాన్ని రికార్డ్స్ నుంచి తొలగిస్తున్నాం. సీఎం గారు మీరు చెప్పండి.
అవినీతి అభివృద్ధి ఒక్క దగ్గర ఉండలేవు అధ్యక్ష. మన తాతలు చెప్పారు, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని. విన్నాం. తర్వాత మన తల్లిదండ్రులు అదే అన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు నేను అదే అంటున్నా. తర్వాత మన మనవాళ్ళు అదే అంటారు. ఎప్పుడు అధ్యక్ష మనం అభివృద్ధి చెందిన దేశం అని అంటాం? అనలేం. అవినీతిని అంతం చేసే వరకు అది సాధ్యం కాదు.
సైలెన్స్, కూర్చోండి.
కూర్చోండి అయ్యా, కూర్చోండి.
Now house is adjourned.
Hello sir, చెప్పండి సార్.
రావయ్యా, ఎలా ఉంది ఫస్ట్ డే?
బాగుంది సార్. బిల్ పాస్ అవుద్దంటారు సార్?
ఛాన్స్ లేదయ్యా.
నేరం చేసిన వాడికి శిక్ష వేద్దామంటే ఒప్పుకోవడానికి ఏంటి సార్ బల్బు వీళ్ళకి? హత్యలు చేస్తారు, డబ్బులు తింటారు, యాసిడ్లు పోస్తారు, పట్టుకుంటే రెండు మూడు రోజుల్లో దర్జాగా బయటకు వస్తారు. ఏంటి సార్ మనకి దౌర్భాగ్యం? చట్టాల్ని కొంచెం స్ట్రిక్ట్ చేయమన్నాం, అంతేగాని మీ సొమ్మేం అడగలేదు కదా సార్.
అందుకే చెప్తున్నాను. కూర్చో. అక్కడే పొరపాటు, మన సొమ్మే పోతుంది. అవినీతి మనకే అవసరం. ఇలాంటి చట్టాలు చేసి వాళ్ళని తృప్తిపరిచాం అనుకో, రేపు అవినీతి పనులు చేసే అవకాశం మనకుండదు కదా.
ప్రజలు తిరగబడరా? వాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళ? వాళ్ళు అడిగితే ఏం సమాధానం చెప్తాం?
<laughs> సమాధానాలు అడిగి వినే తీరిక ఎవరికి ఉందయ్యా? వాడు కష్టపడి పనిచేసి చికెన్ బిర్యానీ తెచ్చుకుంటాడు. వాడి దగ్గర చికెన్ ముక్క లాక్కున్నాం అనుకో, అన్నంలో పప్పు కలుపుని తింటాడు. పప్పు లాక్కున్నాం అనుకో, చారు కలుపుని తింటాడు. అన్నమే లాక్కున్నాం అనుకో, వాడు కంగారు పడి అటు ఇటు చూస్తాడు. అప్పుడు మనం రైస్ ఫ్రీ అనాలి. <laughs> వాడు ఎగిరి గెంతేసి పనిని చికెన్ బిర్యానీని మర్చిపోయి మన దగ్గర బానిసలాగా పడుంటాడు. సమాధానాలు ఎవడికి కావాలయ్యా? అది మన పాలసీ.
కానీ అది తప్పు కదా సార్.
లేదయ్యా, ప్రజలు మన నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇలా ఉంటేనే వాళ్ళు ఓటేస్తారు. వాళ్ళని మనం అలాగే ఉంచాలి. వాళ్ళకి మన మీద ఆశ లేదు, మనకి వాళ్ళ మీద హక్కు లేదు.
ఏమిటి నవ్వుతున్నావు?
ఏం లేదు సార్, మీరు ఎప్పుడు పోతారని. ఇలా చేయండి సార్, మీకు డెబ్బై ఎనభై ఏళ్ళు ఉంటాయి. ఈ చేతులతో మీరు గాంధీ గారిని తాకుంటారు, ఆ కళ్ళతో నెహ్రూ గారిని చూసుంటారు. ఇంత తెలివి, ఇంత అనుభవం, ఇవన్నీ ఎందుకు సార్? నయా పైసా ఉపయోగం లేదు. అలాంటప్పుడు మీరు ఉంటే ఎంత, పోతే ఎంత?
ఏమయ్యా ఇగో చెయ్యి.
మీరు నాకు నచ్చలేదు సార్.